Swastik multi speciality hospital karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. karimnagar జిల్లాలోని గంగాధర మండలం కొండనపల్లి శివారు ప్రాంతంలో తుప్పల్లో మృతదేహం లభించినటువంటి ఒక యువతి మమతగా గుర్తించారు పోలీసులు. మంచిర్యాల జిల్లాకు చెందినటువంటి మమతగా గుర్తించారు. అయితే అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయము ప్రస్తుతం బంధువులు కూడా వచ్చారు. ఆ బంధువులకు పోలీసులు అనేవాళ్ళు ఇక్కడ సమాచారం అందించారు. హుటాహుటిన ఇక్కడ బంధువులు karimnagarలోని సివిల్ హాస్పిటల్ చేర్చుకున్నారు. ప్రస్తుతం ఇక్కడే డెడ్ బాడీని అయితే పోస్ట్ మార్టం నిమిత్తం సివిల్ హాస్పిటల్ నుంచి జరిగింది. అయితే పోలీసులు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ రావడంతో అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మమతకు భరత్ అనే వ్యక్తితో నాలుగేళ్ల కింద పెళ్లి కావడం జరిగింది. వాళ్ళకు ఒక బాబు కూడా పుట్టడం జరిగింది. అయితే మొన్న శనివారం రోజున మంచిర్యాల తన ఫ్రెండ్ దగ్గర ఉన్న ఉన్న సమయంలో అక్కడి నుండి తను షాప్కి వెళ్తాను వెళ్ళడం జరిగింది. అతను వెళ్తూ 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 మనకు సీసీ కెమెరాలో ఫుటేజ్లో ఒక రికార్డు మనకు దృశ్యం బయటకు వచ్చింది. అందులో ఒక కారు ఎక్కడం జరిగింది. ఆ కారు ఎక్కిన తర్వాత తను నిన్న రోజున karimnagarలోని తుప్పల్లో శవంగా లభించింది ఆ యువతి. ప్రస్తుతం మనం మనతోని వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, అసలు ఆ రోజు మీ దగ్గరనే ఉన్నది తను, అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఆ రోజు ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొద్దామని బయటికి వెళ్ళింది సార్. ఆ రోజు ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొద్దామని షాప్ దగ్గరికి బాబుని తీసుకొని వెళ్ళింది. మళ్ళీ ఇక రాలేదు. ఇక ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇక నిన్న మధ్యాహ్నం వరకు మేము పోయి చూసినాం. పొద్దున ఎర్లీ మార్నింగ్ చూసి మరి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోయింది అని ఆ సీసీ ఫొటోస్ తీస్తే ఆ కారు దొరికింది. ఆ కారులో ఎక్కినట్టు దొరికింది సార్.
ఓకే, అంటే అప్పుడు ఫోన్ మాట్లాడకుండా వెళ్ళిందా? అసలు ఫోన్ వచ్చిందా మీరు ఉన్నప్పుడు?
ఫోన్ మాట్లాడుకుంటూనే పోయింది సార్. ఫోన్ మాట్లాడుకుంటా బాబు ముందున్నాడు, ఇద్దరు నడుచుకుంటా పోయారు.
ఓకే
ఆ మూలన ఇక పోయింది. మరి ఆ కారు ఎక్కడికి పోయింది, ఏడికి పోయింది, మా ఇంట్లో ఉన్నది, మాకేం ప్రాబ్లం కాకుండా దయచేసి ఇది ఏది ఉన్నా కూడా బయట పెట్టండి.
ఓకే ఓకే అంటే మీకు ఏమైనా అనుమానం కలగడం జరిగిందా? ఎవరైనా రెండు మూడు రోజులు ఎవరైనా మీ ఇంటికి వచ్చినట్టు, ఇంటి చుట్టుపక్కల ఎవరైనా తిరగడము ఏదైనా మీకు అనిపించింది అక్కడ ఆ సమయంలో?
చుట్టుపక్కల అంటే నేను బయటికి వెళ్ళి చూడలేదు సార్. నేను నాకు fever వచ్చింది, నేను పడుకొని ఉన్నా.
Okay
ఇక నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేకుంటే పడుకొనే ఉన్నా.
okay
ఇక ఆమె అప్పాలు చేసుకుందామని చెప్పేసి ఆయిల్ తీసుకొస్తా, పిల్లగాన్ని పట్టుకొని పోయి కురుకురేలు అవి ఇవి కొనుక్కొని ఆయిల్ తీసుకొని వస్తా అని పోయింది.
okay
ఇక పోయిన మనిషి అయితే ఇంతవరకు ఇక చనిపోయిందని ఈ పొద్దున సుమా టీవీ వీడియో చూసిన తర్వాత మేము అక్కడ మంచిర్యాల పోలీస్ స్టేషన్లో, నస్పూర్ పోలీస్ స్టేషన్లో పోయి అది ఇట్లా చూపించి ఈమెనా కాదా కంప్లైంట్ ఇచ్చి వచ్చేసినాం సార్.
okay
ఈడికి ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇక ఎస్ఐ వాళ్ళు, ఈ సిఐ వాళ్ళు కాల్ చేసి రండి ఇట్లా మరి నిజమా కాదా అంటే ఇక్కడికి వచ్చి ఆ శవాన్ని చూసిన తర్వాత మా మనిషి అన్నట్టు తెలిసింది సార్.
తను మీ ఇంటికి ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది అసలు?
తను వాళ్ళ హస్బెండ్ తోని లొల్లి పెట్టుకొని వచ్చింది. అంటే ఒక దసరా ముందే వచ్చింది. ఇంట్లో ఎందుకు మమత ఎందుకు వచ్చినావు అని అంటే, నేను ఇంట్లో గొడవ అవుతుంది మా హస్బెండ్కు, ఇప్పుడు మేమంటే మ్యారేజ్ చేసినాం ఆమెది, ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు, మంచిగానే ఉంటున్నారు. ఆమె ఏంటంటే ఇప్పుడు ఇంట్లో గొడవ పెట్టుకొని వచ్చింది కదా, ఒక మా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆమెతో పాటు ఈమె ఉంటుంది, ఉండని ఇక వాళ్ళిద్దరూ ఏ రోజుకైనా కూడా మంచిగా ఉండి ఆ, కలిసి ఉంటారు కావచ్చు, ఆయన మారిగిట్టా తీసుకొని పోతాడు కావచ్చు, పో మమత ఉన్న రోజులు ఉండు మంచిగా అని చెప్పిన. కానీ ఏ రోజు మాత్రం ఆమె ఒక రోజంతా సింగిల్గా నైట్ టైం బయటికి వెళ్ళలే, ఒక రోజు ఎటు పోలేదు సార్.
ఓకే,
ఉమ్, ఇది ఇట్లా జరిగింది కథ.
మీకు ఎవరిమైనా అనుమానం ఉందా మరి?
నాకు ఎవరి మీద అంటే నేను ఆమె ఫోన్ చెక్ చేయలేదు సార్, నేను ఆమె ఫోన్ నేను చూడలేదు. కాకపోతే కానీ ఆమె ఏడికి పోయింది అని అనేది అయితే అదైతే దొరకబట్టినాం ఆ మీడియాలో, ఆ వీడియో అయితే ఉన్నది ఇక అంతే.
ఓకే,
ఆ వీడియో
అంటే ఎన్ని రోజులు మీ దగ్గర ఉంది, ఏదైనా చెప్పడం జరిగిందా మీకు ఇలా ఉంది నా పరిస్థితి అని చెప్పి?
నాకేం చెప్పలేదు సార్, ఈ ఒక గొడవనే చెప్పేది. మా అత్తమ్మ వాళ్ళు కాల్ చేస్తున్నారు, ఆ నేను పోవాలి, మా ఆడబిడ్డ కాల్ చేస్తాంది, నేను పోవాలి మమ్మీ ఇట్లా పోవాలి అని అంటే ఇక దాన్నే చూసుకుంటా. ఇక నాకు ఏదంటే అక్కడ అక్కడ జరిగినాయి వాళ్ళ అత్తమ్మ వాళ్ళకు. మళ్ళీ ఇంకొకటి రీసెంట్గా భరత్ హైదరాబాద్లో ఉన్నాడు, ఆ ఇట్లా రమ్మంటాడు, నేను మారినా నిన్ను బాగా చూసుకుంటా అని అంటాడు కదా, మరి చూసుకుంటా అన్నప్పుడు నువ్వు పోవాలి పో అని ఇంకా నేను ఇంకా చాలాసార్లు చెప్పిన, పోతా ఫస్ట్ వరకే అని అన్నది.
ఓకే
ఇక ఆ రోజు అట్లా బయటికి వెళ్ళి ఇట్లా జరిగింది సార్. ఉమ్.
అమ్మ చెప్పండి అసలు మీకు ఏమైనా అనుమానం ఉందా? మీ బా మీ మనవడు కూడా అందులో కారు ఎక్కడం జరిగింది, మీకు అంతకుముందు ఏదైనా కక్షలు ఎవరిపైనా ఏమైనా మీకు కుటుంబాలతో కలహాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు మాకు. ఏం లేవు, ఎవరి మీద మాకు అనుమానం ఏం లేదు. మరి మా మన్మడు అయితే ఎక్కడున్నాడో కొంచెం చూసి చెప్పమని అనుకో.
అంటే ఎప్పుడైనా మీకు చెప్పినా జరిగిందా ఇట్లా అనుమానం ఇట్లా ఉంది అత్తమ్మ, నాకు ఇట్లా ప్రెషర్ ఉంది, కొంతమంది ఇట్లా నన్ను బెదిరిస్తున్నారు అని?
ఏం లేదు.
మమత తమ్ముడు ప్రస్తుతం నాతో ఉన్నారు. చెప్పండి బ్రదర్, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు? అసలు మీ అక్క ఎలా ఉండేది, అసలు ఎప్పుడు పెళ్ళయింది, తర్వాత ఏమైనా గొడవలు ఎలా జరిగాయి, ఎప్పుడు మంచిర్యాలకి వెళ్ళింది, మీకు ఎవరిపైన అనుమానాలు ఉన్నాయా?
అనుమానాలు అంటే ఎవరిపైన లేవు.
ఓకే,
కానీ బాబు మిస్సింగ్ అయ్యాడు కదా, ఆ బాబు మిస్సింగ్ అయ్యేసరికి బాబు ఒక్కడు ఎట్లా మిస్సింగ్ అవుతాడు, అయిపోతే ఇద్దరు అయిపోవాలి కదా.
అవును.
అట్లా అని అనుకుంటున్నా.
ఓకే
ఎవరి ఎవరి మీద అయితే నాకు ఉద్దేశించి ఎవరి మీద అనుమానం లేదు.
ఓకే
మా అక్కకు పెళ్ళయి ఒక నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను మంచిర్యాలలో ఉండబట్టి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే
మా మమ్మీ, మా పెంచుకున్న మమ్మీ, ఇక్కడనే ఉంటాను నేను ఎక్కువ.
ఓకే
అయితే నేను మా ఊర్లోకి వెళ్ళిన, అంటే నాకు మా అన్నయ్యకి హెల్త్ బాగాలేదు అయితే ఊర్లోకి వెళ్ళి ఊర్లోనే ఉన్నా.
okay
ఊర్లోనే ఉండి హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ పోయినా. ఊర్లో పనులు ఉండే, ఆ పనులు చేసుకుంటూ అటే ఉండిపోయినా. ఇక అటే ఉండిపోయినా. నాకు మొన్న సండే మార్నింగ్ నాకు ఫోన్కు ఫోన్ వచ్చింది, అక్క ఇట్లా కనబడతలేదు, అక్క మిస్ అయింది, ఇట్లా బయటికి వెళ్ళింది, ఎటో వెళ్ళింది, మరి వస్తలేదు ఇంకా, నువ్వు వస్తావా మరి కంప్లైంట్ ఇద్దాం అది ఇది అని చెప్పి అమ్మ మా అమ్మ కాల్ చేసి చెప్పింది నాకు. చెప్పేసరికి నేను వచ్చేసా. ఇక సోమవారం నేను మండే వచ్చాను. నాకు అక్కడ బస్సులు అవి దొరకడం కొంచెం కష్టం, పెంచికల్పేట సైడ్ నుంచి కొంచెం ల్యాగ్ ఉంటాయి.
ఓకే.
అట్లా అయ్యేసరికి వచ్చేసా. వచ్చేసి ఇక తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళని అందరిని ఎంక్వైరీ చేసిన, అడిగిన, మీ దగ్గరికి గిట్ట వచ్చిందా, మీ దగ్గర గిట్ట వచ్చిందా అని అందరిని ప్రతి ఒక్కరిని అడిగిన. అడిగేసి ఇక ఎవరి దగ్గరికి రాలేదని తెలుసుకొని ఇక చూసేసరికి పొద్దున ప లేచి లేచి చూసేసరికి పదకొండు పదకొండు అవుతుంది ఏమో. ఆ టైం వరకు న్యూస్ వచ్చేసింది, న్యూస్లో వచ్చింది ఒక బాబు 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 ఏమో కనబడట్లేదు, బాబు బాబు మిస్సింగ్ అయిపోయాడు, అక్క ఏమో ఇలా ఇట్లా అయిపోయింది.
ఆ ఫోన్ స్విచ్ ఆఫ్.
ఓకే, అంటే మీ ఫ్యామిలీకి ఎప్పుడైనా ఎవరిదైనా గొడవలు ఉన్నాయా, కలహాలు, ఏదన్నా కక్షలు అంట?
ఫ్యామిలీ అట్లా ఏం లేదు, ఫ్యామిలీ గురించి ఏం లేదు.
అంటే ఇప్పుడు మీ అత్తమ్మ వాళ్ళ సైడ్ కూడా ఎవరికి గొడవలు లేవు ఫ్యామిలీతో, మీకు కూడా ఎవరితో గొడవలు లేవు. మరి ఎవరు అనుకుంటున్నారు ఆ కారు వచ్చి తీసుకుపోయింది ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఏమో తెలియదు సార్, ఇక మా మాకు తెలియదు.
అదే లేదు. మీరు ఏం కోరుకుంటున్నారు ఫైనల్?
మా బాబు మాకు వచ్చి తిరిగి వచ్చి ఉంటే సరిపోతుంది. పోయిన ప్రాణం ఎలా తిరిగి రాదు, చిన్న బాబు అయినా వచ్చినా చాలు సార్.
ఓకే. సో ఇది మొత్తానికైతే మమత ఈ మృతదేహం karimnagar లో లభించినటువంటి ఈ మృతదేహం మమతదే అని చెప్పేసి పోలీసులు గుర్తించారు. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా karimnagar సివిల్ హాస్పిటల్ చేరుకొని ఇక్కడ వారు దుఃఖంతో ఏడుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఆ మొత్తానికి ఈ ఎపిసోడ్ అంతా కూడా మనకు ఒక సినిమాని తలపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ తను ఆ తన స్నేహితురాలు ఇంట్లో అంటే పెంచుకున్న ఆ మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. తన ఇంట్లో అప్పాలు చేస్తున్న సమయంలో నేను షాప్కి వెళ్ళి ఆయిల్ ప్యాకెట్ తీసుకొస్తా అని చెప్పేసినటువంటి మమత ఆ, తన బాబుతో కలిసి వెళ్ళింది. ఆ వెళ్ళిన వెళ్ళిన మమత అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యంలో మనకు ఆ కారు తీసి ఆ కారులో ఎక్కడం జరిగింది. ఆ కారులో ఎక్కిన తర్వాత ఇదంతా కూడా శనివారం రోజున జరిగింది. శనివారం రోజున ఆ కారు ఎక్కినటువంటి మమత నిన్న మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం సాయంత్రం సమయంలో karimnagar జిల్లాలోని ఆ, కొండనపల్లి అనే శివారు ప్రాంతంలో తుప్పలో శవమై తెలియంది. అయితే ప్రస్తుతం ఆ బాబు ఆచూకీ మాత్రం లభించలేదు. మరి ఆ బాబు ఎక్కడికి తీసుకెళ్లారు, ఏ ఎక్కడ ఉన్నాడని చెప్పేసి కూడా ఇక్కడ ఎవరికి కూడా క్లారిటీ లేని పరిస్థితి. మరి వారు ఎవరు కుటుంబ కలహాలతో లేదంటే వాళ్ళకి ఏమైనా క- పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే విషయం అడుగుతే ఆరా తీయగా మాకు ఎవరితో గొడవలు ఏమన్నట్టుగా అటు మమత అత్తమ్మ వాళ్ళు, అదే విధంగా తన ఆ, అమ్మ వాళ్ళు చెప్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఈ ఎపిసోడ్ అంతా కూడా ఒక సినిమాను తలపిస్తుందని చెప్పుకోవచ్చు.
ఆ, తన తమ బాబు ఆచూకీని కనుక్కోవాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తమ కుటుంబ సభ్యులు కోరుతున్న పరిస్థితి. చూడాలి మరి దీనిపైన పోలీసులు ఏ రకంగా విచారిస్తారు, ఎ- ఎలా విచారిస్తారు అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే నిన్న తుప్పల్లో ఉన్నటువంటి శవం అయితే ఆ సమయంలో నాలుగు గంటల సమయంలో వేసినప్పుడైతే అక్కడ హత్య చేసేంత వరకు ఉండదు. ఎందుకంటే అది ఎక్కువ ఎప్పుడు రద్దీ ఉండే ప్రాంతం. ఆ సమయంలో రోడ్డు పక్కనే కాబట్టి అక్కడ ఎవరు కూడా ఆ చేసేంత ధైర్యం లేదు. ఎక్కడైతే తను కారు ఎక్కించుకున్నారో ఆ కారులో ఉన్న సమయంలోనే తనను హతమార్చి ఇక్కడ karimnagar జిల్లాలోని ఆ తుప్పలో పడేసినట్టుగా అయితే మనం భావించవచ్చు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv, karimnagar నుండి.